మక్తల్ మున్సిపాలిటీ పరిధిలోని దండు గ్రామంలో నూతనంగా నిర్మించిన పార్వతీ పరమేశ్వరుల ఆలయంలో పార్వతీ పరమేశ్వరుల విగ్రహాలతో పాటు గణపతి, సుబ్రహ్మణ్య స్వామి, నాగదేవత, నందీశ్వర, తాయమ్మ విగ్రహాలు, బొడ్రాయి ప్రతిష్టాపన కార్యక్రమాలు ఘనంగా నిర్వహించారు. అర్చకుల ఆధ్వర్యంలో ఉదయం తొమ్మిది గంటలకు హోమం, యంత్ర ప్రతిష్టాపన, విగ్రహాల ప్రతిష్టాపన అనంతరం మహాకుంభాభిషేకం, పంచామృతాభిషేకం, రుద్రాభిషేకం, అలంకరణ, సహస్రనామావళి, పూర్ణాహుతి చేశారు. ఆ తర్వాత ముడుమాల రాఘవేంద్ర స్వామి మఠాధిపతి గోవిందతీర్థ స్వామి ప్రతిష్టాపన కార్యక్రమానికి హాజరై ఆలయంలో విగ్రహాల ప్రతిష్టాపన, హైందవ ధర్మ సంస్కృతి గురించి భక్తులకు వివరించారు. ఆ తర్వాత వైస్ చైర్పర్సన్ అఖిల రాజశేఖర రెడ్డి ఆధ్వర్యంలో అన్నదాన కార్యక్రమం చేపట్టారు. నూతనంగా ప్రతిష్ఠించిన విగ్రహాలను మాజీ ఎమ్మెల్యే చిట్టెం రామ్మోహన్ రెడ్డి, బీజేపీ నేత బి కొండయ్య, మాజీ మార్కెట్ చైర్మన్ నరసింహగౌడ్, స్థానిక నేతలు రాజశేఖర్ రెడ్డి, మధుసూదన్ రెడ్డి, రవికిరణ్ రెడ్డి దర్శించుకున్నారు. కార్యక్రమంలో అర్చకులు రాఘవేంద్రాచార్య, శ్యాంసుందర్ జోషి, వంశీకృష్ణ జోషి, శ్రావణ్ జోషి, శేషగిరి విజయేంద్రాచారి, వేదమూర్తి కార్తిక్ జోషి, స్థానికులు శాంతిరెడ్డి, వెంకటరెడ్డి, నాగిరెడ్డి, రాము, అశోక్, వెంకటేష్, సూరి, వసంత్, రఘు, కరుణ, బాలరెడ్డి, ఆనంద్ తదితరులు భక్తులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
శివను హనుమంతు బంధనం. అలాగా ఈ ఊళ్ళో ఉండే వాళ్ళు అందరూ ఎప్పుడూ మనసులో సంతోషం, ఐశ్వర్యం ఉండాల. ఈ గుడి ఎందుకు కడతారో కొండ పంచేది ప్రశ్న ఉంది. గుడి కట్టేది మానసికమాయితే వాళ్ళు ఏమన్నా వస్తే ఎవరి దగ్గర చెప్పలేని కాదు. వాడు అప్పుడు ఏం చేయాలంటే గుడిలో పోయి దేవుడి దగ్గర ఏం చెప్పాలి. ఆ గుడి దగ్గర నిలబడి దేవుడి దగ్గర చెప్పి కన్నీళ్ళు ఒక్కటి నీళ్ళు వస్తే దేవుడు అదే స్వీకారం చేస్తాడు. వాడి మనసులో ఉండేది ఆ నొప్పులేదు. నేను ఏం చెయ్యాలా, ఇది చెయ్యాలా.